Hi friends, welcome to vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఈ రోజు అయితే ఇంకా టిఫిన్ అనేది ఏం చేయలేదండి. బ్రెడ్ జాము అయితే ఇస్తున్నాను మా వారికి. ఇలా అయినా ఆయనకి ఇష్టమే. బ్రెడ్ జాము ఇంట్లో ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇది స్ట్రాబెర్రీ జాము ఎక్కువ మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఫేవరెట్ అండి. ఇది అందరం కూడా ఇష్టపడి తింటాం. స్ట్రాబెర్రీస్ వచ్చినప్పుడు ఎక్కువ తీసుకుని ఇలాగ జామ్ చేసుకుని ఉంచుకుంటాను. ఇది సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు కూడా ఉంటుంది, నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. ఈ స్ట్రాబెర్రీ జామ్తో పాటు మిల్క్ మేడ్ డబ్బా కూడా ఎప్పుడూ ఉంటుంది. ఇంట్లో ఎవరికి ఏది ఇష్టమైతే అది నేను చేసి పెడుతూ ఉంటాను. ఎప్పుడైనా టిఫిన్ చేయలేనప్పుడు ఇలాగ జాము చేసి ఇవ్వడం కానీ, లేదంటే ఈ జాముతో పాటు నేను ఒక్కొక్కసారి ఎగ్ ఏదైనా ఉంటే కనుక ఆ ఎగ్తోను బ్రెడ్ ఆమ్లెట్ కూడా వేసి ఇస్తూ ఉంటాను. మా వారైతే జామ్ అంటే ఇష్టంగానే తింటారు కనుక ఈరోజైతే ఇది ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చూ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి సజెస్ట్ అవుతుంది, చాలామంది చూడగలుగుతారు. నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను కానీ రెగ్యులర్గా పెట్టలేకపోతున్నానండి. కొంచెం ఇంట్లో వర్క్ అది ఎక్కువగా ఉండడం వల్ల, ఎవరో ఒకరు రావడం వల్ల కొంచెం వర్క్ బాగా ఎక్కువ ఉంటుంది. అందువల్ల నేను వీడియోస్ ఎక్కువ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఇది ఆదివారం రోజండి. ఉదయం అయితే స్వామివారి పూజ చేసుకున్నాను. ఆదివారం అంటే మార్గశిర మాసం, మాఘమాసం ఇవన్నీ మనకి ఏ ఒకటి పూజలు ఉంటానే ఉంటాయి. చాలామంది అంటే చేసుకునే వాళ్ళకి ప్రతిరోజు పూజే చెప్పాలంటే చేసుకుంటే కనుక భగవంతుని ఆరాధన చేసుకోవడం. మాకైతే ఇంట్లో ఎప్పుడూ నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం కదా, అందువల్ల ఉదయం లేకవలసి వస్తుంది. అలాగే నిత్య దీపారాధన చేస్తూ ఉండాలి. ఇంకా స్వామివారి పూజ అయితే చేసుకున్న తర్వాత ఈరోజు నాన్ వెజ్ అయితే ఏమీ వండటం లేదండి. ఆదివారం నేను తినను, నాకు పెద్దగా నాన్ వెజ్ అలవాటు లేదు, పెద్దగా తినబుద్ధి అవ్వదు కూడాను. చింతపండు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మాకు ఎండ పెద్దగా తగలదండి. అక్కడున్న ప్లేస్లోనే మేము ఏవైనా ఎండబెట్టుకోవాలి. కొంచెం పైకి వెళ్దామన్నా అక్కడ కూడా కొంచెం మరి వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది. అందరికీ ఇలాగే ఉంటుంది. మొక్క అయితే ఇది చుక్కమల్లి అండి. ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది వామ్ మొక్క అండి. వామ్ మొక్క దొరికినప్పుడు అయితే కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు వేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. వామ్ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వామ్ ఆకులతో నేను చాలా వరకు చేస్తూ ఉంటాను. ఇంట్లో బజ్జీలని, అలాగే వామ్ ఆకులతో పచ్చడి, అలాగే పులుసు ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఈ రోజైతే ఈ చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఇవి బెంగాల్ నుంచి తీసుకొచ్చారు మా వారి ఫ్రెండ్స్. అవైతే నేను ఈరోజు చిక్కుడుకాయలతో కర్రీ వండుతున్నాను. చిక్కుడుకాయ, బంగాళదుంప, కాలీఫ్లవర్, మిల్ మేకర్ ఇవన్నీ వేసి దగ్గరగా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, కొంచెం పుచ్చపప్పు ఇది పేస్ట్ నూరి వేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్కి మించిన రుచితో ఉంటుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మిల్ మేకర్ ఎక్కువగా వేసుకోకండి, మిల్ మేకర్ కూడా ఎక్కువ తినకూడదు, బాగా హై ప్రోటీన్ ఉంటుంది కనుక కొంచెం తక్కువ మోతాదులోనే మిల్ మేకర్ తినడం మంచిది. పిల్లలకు కూడా హెల్త్ కూడా చాలా మంచిది మిల్ మేకర్ తినడం వల్ల.
కాలీఫ్లవర్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను చిక్కుడుకాయలతో పాటు. అలాగే బంగాళాదుంప కూడా టేస్ట్ బాగుంటుందని ఒక దుంప అయితే వేస్తున్నాను. ఒక చిన్న టమాటా కూడా వేసానండి, టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇవన్నీ మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుని పుచ్చపప్పు పేస్ట్ అయితే ఏదైతే ఆడుకున్నామో అది కూడా పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా దగ్గరికి అయిన తర్వాత అప్పుడు కూరలో తగినంత వాటర్ వేసుకుని దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. ఇందులో కరివేపాకు బదులు మీరు కొత్తిమీర వేసుకోండి, కానీ కొత్తిమీర లేని వాళ్ళు కరివేపాకు వేసుకున్నా సరే టేస్ట్ బాగుంటుందండి ఇది కర్రీ అనేది. ఇలా వండుకొని చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ రోజైతే నాన్ వెజ్ పెద్దగా ఏం వండట్లేదండి, ఉంటే కనుక వండి పెడుతూ ఉంటాను. ఈ రోజైతే మా ఫాదర్ ఇంకా చికెన్ తెస్తా అన్నారు, తీసుకొస్తే కనుక దాన్ని వండాలి, ఫ్రై చేయాలి. ఒక వంకాయ ఉంది, అదైతే పచ్చడి చేసి చారు కూడా పెట్టాను. మజ్జిగ కంపల్సరీ ఉండాలి, ఈ వేసవకాలం కదా మనకి మజ్జిగ కంపల్సరీ ఉండాలి. చికెన్లో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి కలిపేసి నేను చికెన్ ఫ్రై చేస్తాను. ఇలా చేయడం వల్ల రుచి బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్ కలిపేటప్పుడు ఒక ఐదు నిమిషాలు వదిలేసినట్లయితే బాగా చికెన్కి మసాలా అది పట్టి బాగా వేగుతుంది. ఈ వేపుడు కూడా మనం తగినంత నూనె వేసుకుని వేయించుకుని దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే, చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇలా ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చికెన్ ఫ్రై దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమేనండి. ఇది రైసు, చపాతీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. నేను పుచ్చపప్పు పేస్ట్ కూడా వేసాను, దీనివల్ల రుచి అనేది మరింత రెట్టింపు అవుతుంది. వీడియో ఇప్పుడు వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి thanks friends.